Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాం. My little princess Chaitra and Divyasri కూడా హాయ్ చెప్తారు ఒకసారి. చైత్ర హాయ్ చెప్పవా? చైత్ర అలిగింది. దివ్యశ్రీ హాయ్ చెప్పవా? దివ్యశ్రీ అయితే హాయ్ చెప్పింది. టుడే టాపిక్ వచ్చేసి ఈరోజు తారీఖు 18/3/24. మన చేతిలో ఉన్నది ఏంది అనేసి అయితే అనుకుంటున్నారు కదా. Today 10th class exam Telugu paper అయితే స్టార్ట్ అయింది. ఏందా?
కానీ కానీ కానీ.
ఈరోజు అయితే తెలుగు ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి 10వ తరగతికి. ఈరోజు నుంచి లాస్ట్ 30వ తారీఖు వరకు అయితే స్టార్ట్ అవుతున్నాయి. లాస్ట్ ఎగ్జామ్ 30 తారీఖు అయితే క్లియర్ అయిపోతుంది. మొత్తానికైతే ఈ టైం టేబుల్ వచ్చేసి 10వ తరగతికి ఎట్లా టైం టేబుల్ ఎట్లా ఉందనేసి ఒకసారి అయితే చూస్తే, ఈరోజు 18/3/24 ఎగ్జామ్ అయితే 9:30 నుంచి 12:30 వరకు అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. పరీక్షా హాలుకు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా బయలుదేరి వెళ్ళినట్లయితే బాగుంటుంది. లేట్ చేసుకున్నట్లయితే ఇబ్బంది పడతారు కాబట్టి విద్యార్థులు ఇది దృష్టిలో ఉంచుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా బయలుదేరి మీకు జరిగే హాల్ ఒకరోజు అయితే చూసుకున్నట్లయితే ఖచ్చితంగా అదే హాల్లో ఉంటుంది కాబట్టి ప్రతిరోజు అలాగే ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయలుదేరి వెళ్ళినట్లయితే మీరు క్షేమంగా అక్కడికి చేరుకున్నట్లయితే మంచిగా ఎగ్జామ్ అయితే రాసి వస్తారని అయితే అనుకుంటున్నా. 10వ తరగతి విద్యార్థులందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ ఆల్ the best. ఇప్పుడు మీ బోర్డ్ ఎగ్జామ్ ఈ పరీక్ష తర్వాత మీకు లైఫ్ అనేది ఎట్లా టర్న్ అవుతుంది అనేది ఈ ఎగ్జామ్ మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా దృష్టి పెట్టి ఎగ్జామ్ అన్ని కంప్లీట్ చేసి పాస్ అవుతారనేసి అయితే అనుకుంటున్నా. అందరికీ ఆల్ the best. అది మన Meedindla Vasanth YouTube channel తరఫున చెప్పాలనుకున్న విషయం కాబట్టి. దాని తర్వాత ఈరోజు జరిగిన తెలుగు క్వశ్చన్ పేపర్ అయితే మన చేతిలో అయితే ఉంది. మొత్తానికైతే 100 మార్కులు, maximum marks 80 marks question paper. దీన్ని చూసుకున్నట్లయితే మొత్తానికైతే బాగానే రాసిరా అయితే అనుకుంటున్నా. కాబట్టి మీరు ఈ ఎగ్జామ్ని మీ తల్లిదండ్రులను, మీ సార్ వాళ్ళను, మీ గ్రామాన్ని దృష్టిలో ఉంచుకొని మీ భవిష్యత్తు ఈ ఎగ్జామ్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఇలాంటి ఎగ్జామ్ని రాసి పాస్ అవుతారని, ఇంకా మీరు ముందు పై చదువులకు వెళ్తారనేసి అయితే అనుకుంటున్నా ఖచ్చితంగా. అందరికీ thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్.